బెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పై వైసీపీ నాయకులు దాడి చేయడం సంచలనం రేకెత్తించింది కొట్లూరు పంచాయతీ పరిధిలో సీతారాంపురం గ్రామంలోని ఒక కళ్యాణ మండపంలో వివాహానికి హాజరైన చింతమనేని ప్రభాకర్ తిరిగి వస్తుండగా వైఎస్ఆర్ సిపి పార్టీ ఇన్ఛార్జ్ కారును చింతమనేని ప్రభాకర్ కారు అడ్డం పెట్టి దారి లేకుండా చేయడంతో ఇరువురి మధ్య వాగ్వివాదం జరిగింది నేపథ్యంలో సదరు వైసీపీ నాయకుడు అతని అనుచరులు చింతమనేని ప్రభాకర్ పై దాడి చేసినట్లు తెలుస్తోంది ఈ ఘటనపై ఎమ్మెల్యే చింతమనయని ప్రభాకర్ స్పందించారు ఈరోజు ఒట్లూరు పంచాయతీ సీతారాంపురంలో పద్మావతి కళ్యాణ మండపానికి మ్యారేజ్కి వెళ్ళాము అక్కడ గుడివాడ ఎమ్మెల్యే గారు అమలాపురం ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా వివాహానికి కాదవడం జరిగింది వివాహం చూసుకుని నేను బయటకుని వస్తే నా కారు వెళ్ళడానికి వీలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి మా కారు ఎదురుగా అడ్డంగా పెట్టి గొడవని ప్రేరేపించి ఆ గొడవ ద్వారా రాజకీయ లబ్ది పొందాలని ప్రయత్నం చేశాడు ఇవి ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విషయాలేవి కూడా వెళ్ళవు ఇదేమీ కళ్ళు లేని ప్రభుత్వం కాదు చూస్తూ ఊరుకునేటువంటి ప్రభుత్వం కూడా కాదు ఈ విషయాలన్నింటినీ కూడా తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో అదంతా కూడా మా గవర్నమెంట్ ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నాను నేను నాతో పాటు ఐదుగురు వ్యక్తులు మేము ట్రావెల్ చేస్తున్నాం వాళ్ళు ఒక పాతి మందిని తీసుకుని వచ్చి ఏదో కింద పడ్డా మేమే నెగ్గ్యా అనిపించుకోవడం కోసం కృత్రిమంగా ఆలోచనలు చేస్తున్నారు ఎవడే ఆలోచనల్ని వాడిని గోతిలో పెడతాయి ఇది చెప్తున్నాం మీకు హెచ్చరికనుకుంటారో లేకపోతే మీ పద్దతిలో మీరు చెప్తున్నాం అనుకుంటున్నారో మీరు అనుకోండి మేము తెలుసుకుంటే మీరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క ఊర్లో కూడా మిమ్మల్ని తిరగనిమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు ప్రజలు మీకు ఏ స్థానం ఇచ్చారో ఆ స్థానానికి మీరు ప్రజల ఉండాలి ఆ స్థానాన్ని కాదనుకుని మీరేదో భయభ్రాంతులకు గురిపెట్టి ఏదో పది కార్లు వేసుకుని ఒక కాన్వయ్ లాగా మేమేదో ఎక్కడ ఎవరు పోయినా భయపెట్టగలం అని కనుక మీరు ప్రయత్నం చేస్తే చట్టం చూస్తూ ఊరుకుండదు ఈ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంతా కూడా పోలీసు వారికి తెలియపరచాం గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకుని వెళ్తాం తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే చేపడుతున్నారో వాళ్ల మీద చర్యలు తీసుకునే వరకు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దీనిలో వచ్చినటువంటి నాయకులు గాని మా మండల పార్టీ ప్రెసిడెంట్లు సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు సమన్వయ కమిటీ మెంబర్స్ మీరంతా కూడా ఆవేశానికి లోను కావద్దు చట్టాన్ని మీరెవరూ కూడా చేతిలో తీసుకుంటానికి వీల్లేదు మన నాయకుడు ఏమైతే లైన్ ఇచ్చాడో ఆ లైన్ ప్రకారమే మనం వెళ్లాలి తప్ప ఆ లైన్ దాటి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరు ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేయండి వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలని విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరి దృష్టికి కూడా తీసుకు వెళ్ళతా తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం మీరందరూ కూడా మరి ఇంత పెద్ద టైంలో కూడా అద్దేత వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కామ్గా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ